రేపే adivaram. adivaram రోజున సాయంత్రం 6 నుండి 7 మధ్యలో gummam దగ్గర ఇది కాలుస్తారో మీ జీవితం మారిపోతుంది. మీకున్న దరిద్రం పోయి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వద్దన్న dabbu ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. కాబట్టి gummam దగ్గర ఈ వస్తువులను కాల్చడం వల్ల మీకున్న దరిద్రమైన బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం చాలా ముఖ్యమైనది. అదృష్టం తలుపు తట్టాలన్నా, ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ముఖద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ముఖద్వారంగా పరిగణిస్తారు. ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే దేవతలు ప్రధాన ద్వారాన్నే ఇంట్లోకి ప్రవేశిస్తారు కాబట్టి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎప్పుడు కూడా కలశం ఏర్పాటు చేసుకోవడం మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఆ ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. అలాగే ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. కాబట్టి మన పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుంది. కాబట్టి రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, అలాగే పచ్చకర్పూరం, ఒక రూపాయి నాణ్యాన్ని పువ్వులు వేసి ప్రధాన ద్వారానికి కుడివైపున ఉంచాలి. చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడు కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీరు అనుకోకుండా చీపురుని కాళ్ళతో తన్నవచ్చు లేదా తొక్కవచ్చు. కాబట్టి చీపురును ఎప్పుడు కూడా ప్రధాన ద్వారం దగ్గర పెట్టకూడదు. అంతేకాకుండా ఇంటి ప్రధాన డోర్కి ఎప్పుడు కూడా మామిడి ఆకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి దరిచేరదు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి ఆకులు ఉన్న ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి పూల దండలను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. అయితే ద్వారానికి ఎప్పుడు కూడా ఎండిన పువ్వులను కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలి. మీరు ఎప్పుడైతే పూలమాలను అలంకరించాలనుకుంటున్నారో దాని తర్వాత మరుసటి రోజు వాడిపోతాయి కదా, వాటిని తొందరగా తొలగించాలి. మీ ఇంటి ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును గీయండి. ఇది అదృష్టం, శ్రేయస్సును తెస్తుంది. స్వస్తిక్ గుర్తు స్వస్థతను కలుగజేస్తుంది, వ్యాధుల దుఃఖాలను తగ్గిస్తుంది. ఇంట్లో ఉన్న సంతోషం, ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం పైనే కండ్ల దృష్టి గణపతి చిత్రాన్ని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు. అలాగే ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా మీ ఇంటిని కాపాడుతాడు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది. తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. కాబట్టి తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడడానికి కూడా తులసి మొక్క తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇంటి ముందు ఈశాన్యం దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ప్రతి ఒక్కరూ అమావాస్య లేదా పౌర్ణమి తిథుల్లో ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఈ గుమ్మడికాయ అడ్డుపడుతుందని మన పండితులు చెబుతున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా ఈ గుమ్మడికాయ లాక్కుంటుంది. దానికి అంత శక్తి ఉంది. దీన్ని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ప్రధాన ద్వారానికి ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయను కట్టుకోవడం శ్రేయస్కరం. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని ఉంటుంది. నరదృష్టి ప్రభావం నేరుగా మీ కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఇకపోతే చాలామంది తెలుసో తెలియకనో ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు కానీ చెప్పులు కానీ చిందరవందరంగా పడి ఉండటం వల్ల ఆ ఇంట్లో ఎల్లప్పుడూ తగాదాలు, గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇలాంటి తప్పులు చేయకూడదు. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు.
వాస్తవానికి అలా చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ముగ్గు ద్వారా ఇంట్లోకి స్వాగతమిస్తుంది. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలాంటి పవిత్రమైన gummam దగ్గర ఎవరైతే సాయంత్రం 6 నుండి 7 మధ్యలో ఈ వస్తువులను కాల్చినట్లయితే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. మీ దరిద్రమంతా వెళ్ళిపోతుంది. మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. వద్దన్న dabbu ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. ఇలా ఎందుకు వస్తుంది అనంటే, ఇలా మనం gummam దగ్గర ఇది కాల్చడం వల్ల చెడు శక్తులు, జ్యేష్ఠాదేవి ఇలాంటివి నెగిటివ్ కూడా అంతా తొలగిపోతుంది. అయితే ఈ పరిహారానికి ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. లేదు మట్టి ప్రమిద లేదనుకునేవారు ఒక స్టీల్ ప్లేట్లో ఓ పిడికెడు రాళ్ళ ఉప్పును తీసుకోండి. ఆ ప్లేట్లో కానీ మట్టి ప్రమిదలను పోసి ఈ కర్పూరాన్ని ఒక 4-5 బిళ్ళలని అందులో ఆ ఉప్పులో పెట్టండి. ఒక టీ స్పూన్ నల్ల ఆవలను కూడా తీసుకుని అందులో వేయండి. అలాగే 2 బిర్యానీ ఆకులను కూడా అందులో వేసి కాలవండి. ఇలా ఎవరైతే ఆదివారం రోజున సాయంత్రం ఇలా చేస్తారో వారికి ఉన్న దుష్ట శక్తుల ప్రభావం, చెడు శక్తుల ప్రభావం అన్నీ తొలగిపోతాయి. మీకు ఉన్న సమస్యలు తొలగిపోవడమే కాకుండా మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ gummam అనేది ప్రధానమైంది. కాబట్టి ఇలా ప్రధాన ద్వారం ముందు ఇలా కాల్చడం వల్ల మన ఇంట్లోకి మంచి అయినా చెడు అయినా లోపలికి రావాలి అంటే ఇంటి ప్రధాన ద్వారమే ముఖ్యం. కాబట్టి మనకు లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా ఖచ్చితంగా ఇలా ఆదివారం రోజున ఇలా కాల్చినట్లయితే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది తొందరగా కలుగుతుంది. ఎప్పుడైతే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో అప్పుడు డబ్బుకు కొదువ అనేదే ఉండదు. కాబట్టి అందరూ కూడా లక్ష్మీ అనుగ్రహం కలగాలని చూస్తూ ఉంటారు. కాబట్టి లక్ష్మీ అనుగ్రహం ఎవరికైతే కావాలి అనుకుంటారో వారు ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.